పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట వేమవరం గ్రామ వాస్తవ్యులు శ్రీ నార్కెడిమిల్లి రాజు గారు, ర‌త్నం గారి దంపతుల కుమారుడు చిరంజీవి నార్కెడిమిల్లి ఈనోష్ మొదటి పుట్టినరోజుని పురస్కరించుకుని పాలకొల్లులో ఉన్న విశ్వమానవవేదిక ఉచిత వృద్ధాశ్రమంతో పాటు పోడూరు మండలం వేడింగ్లో ఉన్న విశ్వమానవవేదిక ఆశ్రమంలో ఆదరణ లేని వృద్ధులందరికీ కూడా భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి నార్కెడిమిల్లి ఈనోష్ ఎల్లవేళ కూడా సుఖ సంతోషాలతో, ఆనందంతో, ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి నాయనమ్మ, తాతయ్య అయినటువంటి నార్కెడిమిల్లి నాగేశ్వరరావు గారు, రాజమ్మ గారి దంపతులు తరపు నుంచి, అమ్మమ్మ, తాతయ్య రాపాక సరోజిని గారు, రాపాక కృష్ణమూర్తి గారు దంపతులు తరపు నుంచి, ఈనోషు తల్లిదండ్రులైనటువంటి నార్కెడిమిల్లి ర‌త్నం గారు, రాజు గారి దంపతులు తరపు నుంచి, ఇతర ఆత్మీయులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, విశ్వమానవవేదిక వృద్ధాశ్రమం పెద్దలు అందరి తరపు నుంచి కూడా చిరంజీవి నార్కెడిమిల్లి ఈనోష్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.